హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailaja Sri vlogs. కొత్తగా పేరు మార్చడం కదా, నాది నాకే గుర్తుకొస్తలేదు. చాలా రోజులు అవుతుంది కదా రెసిపీస్కి వచ్చేసి. ఇంకా ఈరోజు అయితే మిల్ మేకర్ పకోడీ అయితే చేసుకుందాము. ఎందుకు మిల్ మేకర్ పకోడీ అంటే చాలాసార్లు అయితే మిల్ మేకర్ బాగా వేయించుకొని తింటాం. ఎందుకో ఇప్పుడు కూడా మిల్ మేకర్ తినాలనిపిస్తుంది అంట పిల్లలకి. ఇంకా సాయంత్రం ఏం చేయాలి ఏం చేయాలి ఎగ్ బోండాలు అన్నది ఇద్దాం అనుకుంటే వద్దు అనేసి అయితే మిల్ మేకర్ తెచ్చిర్రు. ఈజీగా మిల్ మేకర్ పకోడీ అయితే ఎలా చేసుకోవాలనేది చూపిద్దాము. అయితే మిల్ మేకర్ని మంచిగా ఇదిగో ఇలా నీళ్ళల్లో ఇలా నానేటట్టు నానబెట్టేసుకోవాలి. వాటర్లో నుంచి మిల్ మేకర్ అన్ని పిండేసుకున్న తర్వాత పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, స్పైసీకి తగ్గట్టుగా కారం, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. జీలకర్ర పొడికి బదులుగా కొంచెం ఒక వన్ స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నా. ఒక త్రీ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసేసి మంచిగా కొంచెం అన్ని కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. మనకు మిల్ మేకర్ అయితే తడిగా ఉంటాయి కదా, ఆ పదంతోనే మంచిగా కలిసిపోతాయి. మన కలర్ వచ్చేసి మంచిగా రెడ్గా రావాలనుకుంటే కొద్దిగా కలర్ కలిపేసుకోండి మీరు. నేనైతే ఏం కలపట్లేదు, కలర్ ఇలాగే వేస్తున్నా. ఇంకా ఫ్లేమ్ వచ్చేసి మీడియంలోనే ఉండాలి, లేదంటే లోపల ఉడకవు. ఇలా కొంచెం క్రీమ్ కలర్లో లైట్ గోల్డెన్ కలర్లో వస్తాయి. కలర్ వేసుకున్నందుకు, కలర్ వేసుకుంటే ఫుల్ రెడ్గా వస్తాయి, కానీ ఇంకా కలర్ కోసం చూసుకుంటే ఇంక ఎందుకులే అన్నట్టుగా నేను వేయట్లేదు. మనకు మంచిగా క్రిస్పీగా కాలే వరకు అయితే మంచిగా వేయించుకోవాలి. ఇది బాదుషా చికెన్ మసాలా. అయితే ఇందులో బాదుషా వెజ్ మసాలా కూడా దొరుకుతుంది. నేను మొన్న బిర్యానీలో వేసినప్పుడు డబ్బా చూపించండి అని అడిగిర్రు. ఇదిగోండి ఇదే డబ్బా. దీంట్లో కూడా నేను కొంచెం వేస్తున్నా. దీంట్లో వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. కాకపోతే సగం అయిపోయినాయి. అయితే మనకు లాస్ట్ మన సబ్స్క్రైబర్ అడిగారు కదా డబ్బా చూపించండి అని, నేను అప్పటి నుంచి అయితే అసలు రెసిపీ వీడియోస్ తీయలేదు కదా, అందుకే అయితే చూపించలేదు. ఇదిగోండి డబ్బా ఇది. ఇదే మసాలా దీంట్లో కూడా కలిపేసిన. ఇవి మసాలా కలిపినాయి. ఇంకా అన్నీ ఇదే విధంగా నేను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే త్వర త్వరగా కావాలనేసి.
దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇంకా మా పిల్లలు ఏరి పెట్టేస్తారని నేను పచ్చిమిర్చి వేయట్లేదు. పెద్దవాళ్ళు తినేటట్టుంటే అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా చూసినా పిల్లలకైతే సాయంత్రం ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఐటెంగా అయితే బాగుంటాయి. మనకి ఇది కడుపు కూడా నిండిపోతుంది. బాగా ఆకలి అయినప్పుడు కొంచెం కొంచెం తిన్నామనుకో మనకు సరిపోతుంది. చూసిరా కలమకు కూడా మంచి ఇలా ఒకవేళ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేసేసి ఏంటంటే ఈ మిల్ మేకర్ మనం ప్లేట్లో పెట్టేటప్పుడు దీన్ని ఇలా తుంచేయండి. తుంచేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు తినేస్తారు. ఇంకా పిల్లలకైతే పెట్టేద్దామని నేనైతే ఉల్లిపాయ అయితే పెట్టేసుకున్నా. ఉల్లిపాయ అయితే తిందామని. కలర్ వేసుకోకపోయినా సరే మన కలర్ అనేది మంచిగా వస్తుంది. ఫుడ్ కలర్ లేకపోయినా ఏం కాదు, ఎందుకంటే ఫుడ్ కలర్ అంతా హెల్త్కి మంచిది కాదు అంటున్నందుకు నేనైతే స్కిప్ చేసేస్తున్నా దాన్ని. ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం అయితే ఈ రోజు అయితే మిల్ మేకర్ ఫ్రై అయితే చేసుకున్నాం కదా. ఇంకా తర్వాత కింద షర్ట్స్ ఉండే, షర్ట్స్ కుట్టడానికి అయితే వెళ్ళిన. ఇంకా చాలా రోజులు అవుతుంది చికెన్ తెచ్చుకోక, అందుకే ఈరోజు చికెన్ అయితే తెమ్మన్నాను మా సార్ని. వచ్చేటప్పుడు ఇంకా తను వచ్చే వరకు లేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనం ప్యాన్లో చేస్తే ఉడకబెట్టడానికి టైం పడుతుంది కదా. ఇలా టైం లేనప్పుడు ఈజీగా కుక్కర్లో ఏ మసాలాలు లేకుండా చిక్కటి గ్రేవీతో నేను ఎలా చేస్తాను అనేది అయితే మీతో అయితే షేర్ చేస్తున్నా. చూడండి, చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా దాంట్లోకి ఇదిగోండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మరీ సన్నగా ఏం కట్ చేయట్లేదు, ఎందుకంటే కుక్కర్లో వేస్తున్నా కదా. కుక్కర్లో చికెన్తో పాటు ఇది కూడా ఉడికిపోతుంది. ఈ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇంక ఇప్పుడు కూడా మా దగ్గర అయితే ఐస్ క్రీమ్ బండి వాడు వచ్చిండు. ఇంకా పిల్లలు ఉన్నారు, మాలాంటి కోతి పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక అమ్మల్ని ఇబ్బంది పెట్టి తీసుకుంటారు కదా. ఐస్ క్రీమ్ వాళ్ళకి అది ప్లస్ పాయింట్ అనమాట. ఇక ఎవరి బ్రతుకు తెరువు వాళ్ళది. ఇదిగోండి నైన్ థర్టీ అయినా మా సార్కి అయితే టీ నేను తాగట్లేదు బాబోయ్, ఈ ఎండకు ఎండకి ఏం కాదని తాగినామనుకో ఫుల్ వేడి అయిపోతుంది. ఇంకా నేను అన్ని కూల్ కూల్వి తీసుకుంటా. ఇప్పుడు కేజీ చికెన్కి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న, ఒక మూడు లవంగాలు, దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, అనాస పువ్వు. ఇంకా జాపత్రి కూడా అయితే అవసరం లేదు. కొంచెం హోల్ గరం మసాలా ఆ లవంగా వేసుకోవడం వల్ల మనకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఉల్లిపాయ, పసుపు. అయితే మనకు తొందరగా మగ్గాలంటే ఏం చేయాలంటే మనం సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా నేను చికెన్కి సరిపోయేంత సాల్ట్ ఉల్లిపాయలలోనే వేస్తున్నా. రైస్ అయితే అయిపోయింది. ఇంకా రైసే చేసేసుకున్నా, వేరే ఇంకా ఏం చేయలేదు. చపాతీలు కూడా, ఎందుకంటే ఇక ఇప్పటికే లేట్ అయిపోయింది, చికెన్ చాలా లేట్ అయిపోయింది. ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ కొంచెం మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఇదిగోండి ఇది అయితే పెద్ద మెంతము, ఒక కట్ట మెంతెం కూర తీసుకున్నా నేను. ఈ మనం ఏవైనా సరే నాన్ వెజ్ కూరలు చేసుకున్నాం అనుకో, మెంతి కూర అయితే చాలా టేస్ట్ ఇస్తుంది. మటన్లో అయినా చికెన్లో అయినా మనం పుదీనా కొత్తిమీర వేసుకున్నట్టు ఒక కట్ట మెంతి కూర అంటే మన చికెన్ని మటన్ని బట్టి, నేను ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా కదా, హాఫ్ కేజీకి ఒక కట్ట మెంతం కూర అయితే వేసుకున్నా. ఇది మనకు హెల్త్ బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ అవుతుంది. ఇంకా మెంతి కూర వేగిన తర్వాత చికెన్ వేసేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఇలా చికెన్ మంచిగా ఉడుకుతుంటే కారం వేసుకోవాలి. అయితే నేను ఒకసారి ఏం చేసిన తెలుసా అండి, ఇలాగే తొందర తొందరగా ఉడకాలి, చికెన్ తొందరగా కావాలి అన్నట్టుగా సాల్ట్ ఫస్టే వేసేసుకున్నా కదా, వేసుకున్న సంగతి మర్చిపోయి మళ్ళీ వేసేసుకుంటే మొత్తం కూర అంతా పడేసిన, అంత ఉప్పు ఎక్కువైందనమాట. అందుకే ఫస్ట్ ఉల్లిపాయలలో వేస్తే మాత్రం మర్చిపోకండి అసలు. ఇంక ఇప్పుడు కారం అయితే నేను త్రీ స్పూన్స్ వేసుకున్నా, కొంచెం స్పైసీగానే కావాలనేసి మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికిద్దాం. ఇంకా ఇదే మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఫ్లేమ్ వచ్చేసి పాలు ఉదయం కాగబెట్టుకోలేదు, ఇదిగోండి ఇప్పుడైతే పాలు పెట్టేసుకున్నా. మంచిగా ఆయిల్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మంచిగా ఒక టూ స్పూన్స్ పెరుగు, పెరుగు అంతా మంచిగా కలిసేటట్టు ముందే స్పూన్ తోటి మంచిగా కలిపేసుకున్నా సరే, కలుపుకోకున్నా అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే మంచిగా ఆయిల్ వచ్చింది కదా చూడండి. ఇగో ఈ చెంబుతో అయితే వాటర్ వేసుకుంటున్నా, అంటే ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇంకా మా సార్కి అయితే కొన్ని బజ్జీలు వేస్తున్నా, మెత్తటి బజ్జీలు. అయితే కారం వద్దన్నాడు, అందుకే నేను కారం కొద్దిగా వేసుకున్నా. పసుపు, సోడా. విజిల్ అయితే స్టార్ట్ అయింది. అంతలోపు అయితే ఇక పిండి తడిపేస్తున్నా. ఉల్లిపాయలు కిందనే కట్ చేసిన బండ మంచిగానే ఉందని.
ఇంకా అన్నీ వేసేసుకొని కొంచెం మంచిగా మెత్తగా కలిపేసుకోవాలి. మూడో విజిల్ రావడానికి స్టార్ట్ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. అయితే నూనె అయితే ఇదిగోండి చూడండి, అబ్బా మరిగిపోతుంది. అయితే సాయంత్రం అయితే మిల్ మేకర్ వేయించిన కదా, దాంట్లోనే వేస్తున్నా. ఇంకా మనం మంచిగా చికెన్ తెచ్చుకొని తిన్నప్పుడు తినని వాళ్ళకు కూడా ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని కొన్ని మెత్తటి బజ్జీలు. ఇవి కూడా మనం సాయంత్రం పిల్లలు వచ్చినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అయినా, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, చల్ల చల్లగా ఉన్నప్పుడు మంచి పని చేసాయి తినడానికి. ఇంకా సాయంత్రం అయితే మిల్ మేకర్ వేయించినాం కదా, దాన్ని అయితే కొంచెం చిన్న చిన్న ముక్కలు దాన్ని ఏమంటారు అవి అయితే పడుతున్నాయి బజ్జీలకి. ఇంకా చాలా రోజులు అయింది అసలు మన బ్లాగ్లో అయితే రెసిపీస్ రాక. ఇంకా రేపటి నుంచి అయితే స్టార్ట్. ఇంకేం చేయాలి, ఈ తిరగడాలు, హెల్త్ సరిగ్గా లేకపోవడం, ఇంకా అన్నీ కలిసి వస్తున్నాయి నా వీడియోస్కి అయితే. ఇక వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు, అది కూడా ఒక తలనొప్పి అవుతుంది. సరే ఇంకా మనం చేసే ప్రయత్నం అయితే చేయాలి కదా. ఇంకా కొన్నే చేసినా ఇంకా ఇవి ఉన్నాయనుకో మళ్ళీ మా పిల్లలు అన్నం కూడా తిన్నారు. ఇంకా మళ్ళీ టైం కూడా ఎక్కువ అయిపోతుంది. పిల్లలకి ఈ టైంకి అస్సలు పెట్టొద్దు. మా చిన్నోడు చికెన్ చికెన్ అన్నందుకు మా సార్ వచ్చేటప్పుడు తీసుకొచ్చే వరకు నైన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇప్పుడు టెన్ కావస్తుంది. ఇంకా అయిపోయింది. విజిల్ తీసేసి ఇంకా పిల్లలకు పెట్టేయడమే. ఇంకా విజిల్ పోయింది చూడండి చికెన్ మంచిగా అయితే. ఇది చెస్ట్ చికెన్ అనమాట. చికెన్లో కూడా చెస్ట్ది బొక్కలది అని ఇస్తారు కదా, చెస్ట్ది ఇది తొందరగా ఉడకదు కూడా, అందుకే నేను కుక్కర్లో వేసిన, లేట్ అవుతుంది ఒకటి అదొకటి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు లాస్ట్గా ధనియాల పొడి వేసుకుందాం ఒక స్పూను, కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి గ్రేవీ. ఇంకా ధనియాల పొడి కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇంకా వేరే గిన్నెలో అయితే వేసేసుకుందాము. ఇంకా చూడండి కుక్కర్లో మెంతి కూర, పెరుగు, ఏ మసాలా లేకుండా ఎంత బాగా అయిందో. ఇంక ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే. మనకు టైం ఎక్కువగా లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చితే అయితే ఎలా ఉంది ఏంది అనేది అయితే కామెంట్ చేయండి. అయితే ఈరోజు కొంచెం మేము గ్రేవీ కావాలన్నట్టే చేసినాము. ముక్క కూడా ఎంత బాగా ఉడుకుతుందో చూపిస్తా, వేడి వేడిగా ఉంది. ఈ చెస్ట్ చెస్ట్ మాంసం అంటే ఇది, ఇవి గట్టిగా ఉంటాయి. అది మనం గిన్నెలో వేస్తే అయితే గంట గంట ఉడుకుతుంది అసలు మటన్ ఉడికినట్టు.
లెగ్ పీసులు కావు.
ఒక టూ విజిల్స్ పెట్టేసుకున్నాం అనుకో, మనకు పని ఉన్నప్పుడు మంచిగా అయిపోతుంది. టేస్ట్ అయితే మా బండి టేస్ట్ చేసేసింది. ఎట్లుంది బన్నీ? మాట్లాడాడు వాడు, తింటాడు ఫస్ట్. పొద్దున అయితే చట్నీ, బజ్జీలు మేమైతే తింటున్నాం ఇంకా.